ఆ పేరు రాదు కాబట్టి దోతోడు పైంటోడు ఇద్దరు, అంటే రేవంత్ రెడ్డి భట్టి విక్రమార్క ఇద్దరు కూడా ఒక గ్యారంటీ అని పెట్టి కింద రెండు ఇద్దరు సంతకాలు పెట్టి మరి పంపిణీ చేసిండ్రు. మరి ఇవాళ పథకాల జోలికి వస్తే, ఉద్యోగాల జోలికి వస్తే మా దగ్గర పైసలు లేవు, మేము అప్పుల పాలై ఉన్నాం, మేము అడుగుతలేమని అంటారు. ఇప్పుడు నేను ఆదాయాన్ని గండి కొడుతుంది ఎవరు? అందుకనే నేను ఈ రోజున క్లియర్గా టైటిల్లో పెట్టిన ఏందనంటే, అనుముల అనగొండలతో చేతులు కలిపిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి అక్రమాలకు పాల్పడుతున్న అడ్వర్టైజ్మెంట్ కంపెనీలపై త్వరలో ఫిర్యాదు కూడా చేస్తానని చెప్తున్నా. ఈరోజు నేను రెండు డిపార్ట్మెంట్లు, ఇది లెటర్ ఆఫ్ అగ్రిమెంట్లు, రెండు డిపార్ట్మెంట్లు కలిపి కొన్ని వేల కోట్ల రూపాయలు ఏ విధంగా ప్రభుత్వానికి గండి కొడుతున్నాయి. రేవంత్ రెడ్డి గారు, నేను మీకు స్పష్టంగా చూపెడుతున్నా, తెలంగాణ అనేది అప్పులలో లేదు, తెలంగాణ అనేది అప్పులలో బలవంతంగా మీరు నెట్టవేయబడ్డ తెలంగాణ. తెలంగాణ అనేది ఎక్కడ కూడా దారిద్ర రేఖ ఒక ఇదుగా లేదు, తెలంగాణను బలవంతంగా మీరు నెడుతున్నారని చెప్పి చెప్తున్నా. దానికి ఉదాహరణగా ఈరోజు మీరు ప్రభుత్వం వారు ఒక రెండు శాఖలలో జరుగుతున్న అవినీతిని నేను జీవోలో సహా, మీరు విడుదల చేసిన జీవోలతో సహా ఈరోజు తెలంగాణ ప్రజల ముందుకు తీసుకొని వస్తున్నా. ఈరోజు ఒక అడ్వర్టైజ్ మున్సిపాలిటీలో దాదాపు 100 శాఖలు ఉంటాయి, 100 శాఖలు నడుస్తూ ఉంటాయి. అందులో నేను కేవలం ఒక అడ్వర్టైజ్మెంట్ వింగ్ మాత్రం తీసుకుంటున్నా. అడ్వర్టైజ్మెంట్ వింగ్లో మన తెలంగాణలో ఉన్న కేవలం మన జిహెచ్ఎంసీలో ఉన్న కంపెనీలు ఏంటంటే ఎన్ని అంటే 209 కంపెనీలు ఉన్నాయి. ఇవి 209 అడ్వర్టైజ్ కంపెనీలు కేవలం తెలంగాణల హైదరాబాద్ జిహెచ్ఎంసీలో ఉన్న కంపెనీలు. ఇవి తెలంగాణ మొత్తంలో దాదాపు 1000 కంపెనీలు ఉంటాయి. ఈ 209 కంపెనీలు తెలంగాణ ఉద్యమం వస్తే బ్రహ్మాండంగా ఉంటుంది, తెలంగాణ ఉద్యమం వస్తే మాకు చాలా బాగుంటుంది అని చెప్పేసి వీళ్ళందరూ కూడా తెలంగాణ ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నటువంటి కంపెనీలు. తెలంగాణ వచ్చినాక ఏమైంది అయ్యా అని అంటే, గత ప్రభుత్వం వీళ్ళకెళ్ళి గుంజుకొని వీళ్ళను హైదరాబాద్ అంటే జిహెచ్ఎంసీ అవతలకి వెళ్ళగొట్టిండ్రు. ఇక్కడ బోర్డులు ఉండడానికి వీల్లేదు, అవి ఉండడానికి వీల్లేదు అని చెప్పేసి ఈ రోజు ఆనాటి ప్రభుత్వం వాళ్ళ ప్రభుత్వ పెద్దల కోసం వాళ్ళకు లాభం అయ్యేటట్టుగా ఒక రెండు కంపెనీలే ఉంచి, అంటే లీడ్ స్పేస్ కానీ ప్రకాష్ యాడ్స్ కానీ అటువంటి ఒక 2-3 కంపెనీలు ఉంచి తక్కిన అని 209 కంపెనీలు హైదరాబాద్లోకి వెళ్ళి జిహెచ్ఎంసీ బయటికి వెళ్ళి బయటికి ఎలగొట్టిండ్రు. ఎలగొట్టిన తర్వాత మరి ఆ రోజు ఏమైంది? ఆ రోజు కూడా వేల కోట్ల రూపాయలు నష్టం, వేల కోట్ల రూపాయలు ఆ రోజు కూడా నష్టం జరిగింది ప్రభుత్వానికి. మరి అదే విధంగా ఈ రోజు ఈయన ఏం చేసిందంటే, లేదు లేదు నిన్ను హైదరాబాద్కి వెళ్ళి ఎలగొట్టింది కదా, మేము హైదరాబాద్కి వెళ్ళి కాదు, మేము మొత్తం తెలంగాణకి వెళ్ళి ఎలగొడతాం అనే స్థాయిలో ఈరోజు అనుముల రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెగబడ్డది. దీనికి ఎవరెవరు చేతులు కలిపారు? వీళ్ళతోని కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా చేతులు.